ప్రజలకు ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా రేపటి నర్సాపూర్ నర్సాపూర్ ఉన్న రైతు రైతులు నర్సాపూర్ ఉన్న రైతులు అందరూ వచ్చి ఇక్కడ సభలో పాల్గొన్నారని మేము ఇక్కడ కూర్చున్నాం కాబట్టి మీరు కూడా అందరు రావాలి. ఈ డంప్ యార్డ్ను డంప్ యార్డ్ హటావో నర్సాపూర్కు బచావో అని పేరు నినాదాలు చేస్తూ మనము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం కాబట్టి నా రావాలని కోరుతున్నాము.
తర్వాత మా
నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్న కోరుతున్నాను.
మన యొక్క నర్సాపూరు అడవిలో మన యొక్క డంపు యార్డు అనేది అదొక డంపు యార్డు మనకు వద్దు అని చెప్పేసి ఈ దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దీక్షకు పార్టీలకు అతీతంగా జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పరచుకొని పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఇక్కడ ఖచ్చితంగా డంప్ యార్డ్ ఇక్కడికి వెళ్ళి ఎత్తివేయాలనే నినాదంతో ఈ యొక్క మన దీక్ష ప్రారంభించడం జరిగింది. నర్సాపూర్ చుట్టుముట్టు గ్రామాల వాళ్ళకి అందరికీ మేము తెలియజేసేది ఏమనగా, ఈ రోజు నల్లవల్లి అడవి కావచ్చు, రేపు నర్సాపూర్ చెరువు కావచ్చు, ఎల్లుండి రుస్తుంపేట చెరువు కావచ్చు, తర్వాత ఏట్లకు కొన్నేళ్ళ ఏట్లకు పోయే అవకాశం ఉన్న ఈ వాటర్ తరఫున కూడా మీ అందరూ కూడా మా యొక్క మనవి ఏంటంటే మీరందరూ కూడా మాతో సహకరించి మా యొక్క దీక్షలో పాల్గొని మనమందరం కూడా కలిసికట్టుగా ఈ జేఎన్టీ జేఏసీ అనే జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మనం అందరం కూడా నల్లవల్లిలో డంప్ యార్డును మనకొద్దు అనే విధంగా నినాదాలు చేస్తూ ఇక్కడ నుంచి డంప్ యార్డును తరలించే ప్రయత్నం చేసుకుందామని మా యొక్క మనవి.
నర్సాపూర్ ప్రజానీకానికి మరియు చుట్టుపక్కల గ్రామాలకు నమస్కారం. అంతేకాకుండా ఏదైతే జేఏసీ పిలుపు మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు నర్సాపూర్లో ఈ వేదికపై కూర్చున్నటువంటి ఈ నాయకులకు, ఈ వీరులకు నర్సాపూర్ పట్టణ ప్రజల తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
దగ్గర పెట్టు.
ఎందుకంటే ఇక్కడ వచ్చి కూర్చోవాలి, దీనికి సంఘీభావం తెలపాలన్నా కూడా దానికి కూడా ధైర్యం కావాలి. నర్సాపూర్లో ఎంతమందికి ధైర్యం ఉందో నాకు తెలియదు. కాకపోతే అందరూ వచ్చి దీనికి సహకరించకపోతే మేము ఏ రాజకీయ పార్టీ తరఫు నుంచి కూడా ఎవరిని వాళ్ళని వీళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయట్లేదు. ఎందుకంటే ఇది నర్సాపూర్ ప్రజలందరికీ జరిగే అన్యాయం. ఇది నర్సాపూర్ ప్రజలకే కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ఆడ మగ, చిన్న పెద్ద, హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా చేస్తున్నారు ఇది.
మనం ఒక్కరమే కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా బాగా చేస్తుంది. కానీ ఎక్కువ నష్టపోయేది నర్సాపూరే. కానీ ఇప్పటికీ నర్సాపూర్ ప్రజలకు ఇంకా అవగాహన కలగట్లేదు. అది రాజకీయ నాయకుల లోపమా లేకపోతే మా లోపమా కూడా మాకు తెలియట్లేదు. మేము కూడా మా తప్పులు ఏమైనా ఉంటే మేము సరిదిద్దుకొని మాతో పాటు కూర్చొని రోజు మాకు సహకరించే చాలామంది నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మామూలు వ్యక్తులు ఉన్నారు, రైతులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసి ప్రతి ఇంటికి కూడా, మనకు సమయం లేదు, ప్రతి ఇంటికి ఈ విషయం తెలియాలి. డంప్ యార్డ్ ఎక్కడ పడుతుంది, ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో డంప్ యార్డ్ వేస్తున్నారు, అసలు డంప్ యార్డ్ వేయడానికి అనుకూలమైన ప్లేస్ మన నల్లవల్లిలో ఉన్నటువంటి అడవి, అది కరెక్టేనా కాదా, కరెక్ట్ కానప్పుడు ఇక్కడ ఎందుకు వేస్తున్నారు, ఇవన్నీ ఎన్నో క్వశ్చన్స్ ఉన్నాయి. ఎందుకంటే అది ఎవరు చూడకుండా ఆఫీసర్లు పచ్చని అడవిలో తీసుకొచ్చి న్యాచురల్గా అంటే తనకు తానుగా నీళ్లు ఆడ పొంగి పొరుతుంటూ మామూలుగా వస్తున్నాయి. నిన్న వెళ్ళి చూడడం జరిగింది. ఎక్కడో వాటర్ లేని దగ్గర తీసుకెళ్లి డంప్ యార్డ్లు వేస్తే బాగుంటది అన్న, ఎందుకంటే ఆ కంపు అదంతా భరించి ఆ చుట్టుపక్కల ఏం లేకుండా ఉంటే ఆ ఆ భూమి ఏమి నీళ్లు పండకుండా ఏమి పనికిరాని భూములలో డంప్ యార్డ్లు నిర్మిస్తే బాగుంటది. పచ్చని అడవి ఎంతో కాలుష్యాన్ని వెదజల్లే పక్కకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీలు కాజీపల్లి ఇండస్ట్రీ కానీ, బొంతపల్లి కానీ, ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి ఇక్కడ. ఆ అన్ని ఇండస్ట్రీలను తట్టుకొని నర్సాపూర్ కానీ చుట్టుపక్కల గ్రామాలని కాపాడేందుకు ఈ అడవి ఒకటే ఉంటుంది. అదే అడవిలో మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చి ఈ డంప్ యార్డ్ని నిర్మిస్తే పోనీ కనీసం ఆ డంప్ యార్డ్ నిర్మించే ఆ ల్యాండ్ ఎట్లుందో కూడా గమనించలేరు ఎవరు. ఎందుకంటే అది మంచి అడవి ప్రాంతం, అక్కడ నీటి నీటి వనరులు చాలా ఉన్నాయి. అడవిలో ఎన్నో జంతువులు, పక్షులు, వాటన్నిటికీ మనం నీళ్ళు కనీసం కనీసం ఆ జంతువులు పక్షుల కోసం అన్న ఆలోచించట్లేదు వీళ్ళంతా. ఎందుకంటే ఒక్కరోజు కూడా గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా ఒక్కరోజు వెళ్ళి ఆ జంతువుల కోసం ఆ పక్షుల కోసం మనం నీళ్లు పోసినోడు ఎవడు లేడు. అదేదో దేవుడు దేవుడు దయ వల్ల నీళ్లు దానంతలా అవి భూమిలో నుంచి ఆ ఊటగా వచ్చి ఆ వాటర్ పారుతూ ఉంటే అవి తాగి బతుకుతూ ఉంటే కూడా అవిటిని కూడా చెడగొట్టి ఆ అడవి నాశనం చేసి ఆ డంప్ యార్డ్ అంటూ మన్ను అంటూ లోపలంతా చెత్త చెత్త చేస్తున్నారు. కనీసం నేనే నేను ఎందుకు ఇవన్నీ వివరిస్తున్నా అంటే ప్రజలకు కానీ అధికారులకు కానీ ఒకసారి చూడండి, ఫస్ట్ తెలుసుకోండి అసలు అడవి ఏంటి, అడవిలో ఉన్న పరిసరాలు ఏంటి, వాటిని తెలుసుకున్న తర్వాత డంప్ యార్డ్ కోసం ప్లాన్ చేయండి. అంతేగాని పచ్చని అడవిలో వచ్చి మీరు డంప్ యార్డ్ వేస్తే ఉన్న కాలుష్యం అంతా దాన్ని క్లీన్ చేయడానికి అడవులు నాటమని, చెట్లు చేయమని, చెట్లు నాటమని మీరే చెప్తారు. ఉన్న చెట్లను నరుక్కుంటా మీరు అడవినే నరికేస్తే మరి రేపటి దినం ప్రజలు ఏడ బతకాలి, ఎట్లుండాలి? ఈ ఉన్న ఉష్ణోగ్రతలకు ఇప్పటికే అడవులు లేక మొత్తం ప్రాంతాలు ఎక్కడ చూసినా తెలంగాణలో పెద్ద అడవి ఏంటంటే మళ్ళీ నర్సాపూర్ అడవి అంటారు చుట్టుపక్కల సిటీలో. అట్లాంటి అడవిని మీరు నరికి చెత్త కూపం చేస్తామంటే ప్రజలు నష్టపోతారు. అదే కాకుండా ఆ చెత్తలో పడ్డ ప్రతి ఒక్క చినుకు ఫస్ట్ చేరేది నర్సాపూర్ చెరువులోనే.
అక్కడ నుంచి నీరి నీటి దాటా వచ్చేది చక్కగా నర్సాపూర్ చెరువులోకి పందువ ద్వారా వస్తుంది. అది చాలా నష్టపోతారు. ఎంత నష్టం అంటే అసలు ఊహించరు మీరు, మీ ఊహకు అందదు, మా ఊహకు కానీ మీ ఊహ ఊహకు కానీ అందదు. ఇప్పుడు మీరందరూ కూడా మేలు మేలుకొని కష్టపడి దీనికోసం ప్రతి ఒక్కరం కూడా నడుం బిగించి యుద్ధం చేయకపోతే రేపటి వచ్చే మీ పిల్లలకి మీరు సరైన ఆరోగ్యాన్ని కూడా అందజేయలేరు. ఎందుకంటే డబ్బు ఎంత సంపాదిస్తారో నాకు తెలియదు, కనీసం ఆరోగ్యాన్ని కూడా అందియలేని ఒక తల్లిదండ్రులుగా మిగిలిపోతారు. అలాంటి తల్లిదండ్రులుగా మీరందరూ నర్సాపూర్ వాళ్ళు మిగిలొద్దు అనుకుంటే ఈ చేసే యుద్ధానికి మీరు రావాలని కోరుకుంటున్నాం. దీనికి మీరందరూ సహకరించాలి. దయచేసి అందరూ దీంట్లో ఇన్వాల్వ్ కావాలని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు మనది అనుకుని చేయండి. మాకు ఎలాంటి రాజకీయాలు లేవు, ఎలాంటి మనస్పర్ధలు లేవు, ఎవరితో ఎలాంటివి లేవు. మేము కేవలం నర్సాపూర్ కోసమే చేస్తున్నాం. ఇది పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. మీరందరూ వచ్చి మాకు తోచిన సహాయం సహాయం చేస్తూ సలహాలు ఇస్తే కూడా బాగుంటుంది. కానీ మీరు ఎక్కడో అక్కడ దూరంగా ఉంటే ఈ ఈ కొనసాగే ఈ ఉద్యమానికి మీరందరూ కూడా ద్రోహం చేసినట్టు అవుతుంది. రేపటికి నర్సాపూర్కి ద్రోహులు ఎవరంటే ఈరోజు ఈ ఉద్యమంలో పాలు పంచుకోకుండా దూరంగా ఉండి చూసుకుంటూ వెళ్తున్న వాళ్ళంతా కూడా రేపటి నర్సాపూర్కు వచ్చే జనరేషన్ పిల్లలందరికీ మీరే ఒక ద్రోహులుగా మిగిలిపోతారు. ఇంతకుముందు ఉద్యమం చేయకుండా ఎంతో మంది వేరే అంటే టిఆర్ఎస్ తెలంగాణ ప్రభుత్వం చేసినప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఎంతో మంది బలిదానాలు ఇచ్చిర్రు. అట్లనే ఇప్పుడు నర్సాపూర్కు ఆ సమయం వచ్చింది. మీరందరూ కూడా ఉద్యమం చేయాలి. ఉద్యమం చేయకుండా మీరు రాజకీయాలు చేయాలనుకుంటే మీరు రేపటి దినం ఈ నర్సాపూర్కు మీరు కూడా ఎటు చేయని ద్రోహులుగా మిగిలిపోతారు. దయచేసి మీరందరూ పార్టిసిపేట్ చేయాలి. కొత్త వాళ్ళకు కూడా అందరికీ చెప్పాలని నా మనవి. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఏమనుకోకండి. ఇది మనసుతోని మాట్లాడుతున్న మాటలే తప్ప మీ అందరి మీద వేరే ఉద్దేశంతో మాట్లాడట్లేదు. దయచేసి అందరూ దీంట్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
B S P
B S P incharge Kuthadi Narasimhulu మాట్లాడుతూ కోరుతున్నాను.
Kuthadi Narasimhulu.
నర్సాపూర్ జాయింట్ యాక్షన్ కమిటీ మిత్రులకు
చూడు, దగ్గరికి పెట్టు, దగ్గరికి పెట్టు.
నర్సాపూర్ జాయింట్ యాక్షన్ కమిటీ మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు నర్సాపూర్లో జరుగుతున్నటువంటి కాలుషితమైనటువంటి వాతావరణం ఏర్పడడానికి కారణమైనటువంటి ఈ ప్రభుత్వాలు కానీ, ఈ రాజకీయ నాయకులు కానీ ఖచ్చితంగా ఈ ధర్నాలో పాల్గొని ప్రజలకు సంఘీభావం తెలుప తెలపాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ కలుషితం వల్ల నర్సాపూర్కే చాలా ఎఫెక్ట్ అవుతుంది. నర్సాపూరే నర్స నర్సాపూర్ ప్రజలు బాగా నష్టపోతారు కాబట్టి రాజకీయ నాయకులు, ప్రజలకు అందరూ పార్టీలకు అతీతంగా ప్రజలు ముందుకు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో పర్మిషన్ ఇచ్చారు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్లో టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళే ఇక్కడి నుంచి రికమెండ్ చేసినట్టు మాకు కొంత తెలిసింది. కాబట్టి ఆ రోజుల్లో ఉన్నటువంటి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఖచ్చితంగా నర్సాపూర్ ప్రజలకు సంఘీభావం తెలపాలా, ఇక్కడ వచ్చి ఖచ్చితంగా వాళ్ళు ధర్నాలో పాల్గొనాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రజలకు ఆడుతున్నటువంటి, ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టం కాబట్టి ప్రజలు చాలా నష్టపోతారు కాబట్టి ప్రజలకు నిజంగా ప్రజలు మీకు కావాలి, ప్రజలకు మీరు ఉండాలని అనుకుంటే ఖచ్చితంగా నర్సాపూర్లో జరుగుతున్నటువంటి ఈ వాతావరణాన్ని కలుషితం చేయకుండా ముందుకు రావాలని చెప్పేసి మా party Bahujan Samaj party demand చేస్తుంది. ఒకవేళ అలా ఇక్కడ జరిగితే మాత్రం రాబోయే కాలంలో మీ అందరికీ ప్రజలు ఉన్నపాఠం చెప్తారు, ప్రజలతో తెలంగాణ వాడద్దని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం. దయచేసి ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రజలకు ప్రజలతో మమేకమై ముందుకు వచ్చి ఈ ధర్నాను పాల్గొని ఇప్పుడు ఉన్నటువంటి కాలుష్యాన్ని కాకుండా ఇక్కడ నుంచి ఎత్తేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మాకొద్దు,
డంప్ యార్డ్ హటాओ, నర్సాపూర్ బచాओ, నర్సాపూర్ బచాओ, నర్సాపూర్ బచాओ, డంప్ యార్డ్ మాకొద్దు, డంప్ యార్డ్ మాకొద్దు.
డంప్ యార్డు హటావో, డంప్ యార్డు హటావో, మాకొద్దు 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 మాకొద్దు.
చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన సభకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఒకరు రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై మూడు, ఇంకొకరు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో వచ్చిందంటారు. అవి ఎప్పుడు జరిగినాయి జరిగినాయి. లాస్ట్కి వచ్చిన కంప ఇప్పుడు ఎవరి మీద పడుతుందంటే వాళ్ళ వీళ్ళని దూషించుడు కూడా తగదు. ఎందుకంటే మన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు అన్న రాజన్న అన్నట్టుగా మన కాన్స్టిట్యూషన్ చేసి ఓడిపోయి గెలిచినటువంటి మన రాజిరెడ్డి అన్న గారికి మాకు ఖచ్చితంగా మాకు తెలుసు ఆయన గురించి. గ్యారంటీగా డంప్ యార్డ్గా తీసే ప్రయత్నంలోనే ఆయన ఉన్నాడు. మన జిల్లా అధ్యక్షుడు మన రెడ్డిపల్లి ఆంజనేయులు గారికి కూడా మేము మా మా గురించి చెప్పినాం. నర్సాపూర్ అన్న మన మన ఇట్లుంది అని చెప్పినాం. ఖచ్చితంగా డంప్ యార్డు రావద్దని చెప్పి ఆంజనేయులు గౌడ్ కూడా చెప్పినాం. ఆయన కూడా జిల్లా నుంచి రేవంత్ రెడ్డి గారికి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారికి విన్నవించి ఖచ్చితంగా ఆపే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
గ్యారంటీ. దానికి విధంగా మేము జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మాకు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది కాదు, టీఆర్ఎస్ అని కాదు, మాకు కూడా మా పార్టీ, మీరు కూడా పార్టీలకు ఖచ్చితంగా పోయి మీరు కూర్చోండి, మీరు ఖచ్చితంగా అక్కడ మాట ఇయ్యండి, డంపు యార్డ్ ఇక్కడ నుంచి పోయే ప్రయత్నం చేద్దాం అనే విధంగా మాకు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలకు ఖచ్చితంగా ఈ రోడ్డు గుమ్మడిదల వరకు ఫోర్ లైన్ వచ్చింది. మనం నర్సాపూర్ ఇంకా మూల మలుపులలో పడుకుంటా చచ్చుకుంటా పడుకుంటా చేసుకుంటూ వస్తున్నాం. అప్పుడు ఇయ్యనటువంటి కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఇయ్యనటువంటి పర్మిషను మరి ఇప్పుడు ఎందుకు ఇచ్చిందో అడవిలో అది నాకు అర్థం కావట్లేదు. ఎంపీ రఘునందన్ రావు గారు కూడా దీన్ని ఖచ్చితంగా పట్టించుకొని ఖచ్చితంగా దానికి ఎలాంటి పర్మిషన్స్ వచ్చాయో దానికి విరుద్ధంగా ఆపే ప్రయత్నం చేయాలి అని చెప్పి రఘునందన్ అన్న గారికి కూడా మా తరపున విన్నవించుకుంటున్నాను. ఇక్కడ నల్లవల్లి నుండి వచ్చినటువంటి మహిళలందరూ కూడా నా యొక్క శుభాభినందనలు. ఎందుకంటే నల్లవల్లి బాధ, కొత్తపల్లి బాధ, లక్ష్మాపూర్, ప్యారనగర్, సూరారం వీళ్ళందరి బాధ నాకు తెలుసు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల కిందట నేను కొత్తపల్లి గ్రామంలో రెండవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు చదువుకున్నాను. మా తండ్రి వీళ్ళు పంట పొలాలు కాకుండా టమాటాలు, బెండకాయలు, వంకాయలు పండిస్తుంటే చిన్న ఉంటుంది. ఆ పట్టీలో గంపలు ఉంటాయి కదా, ఆ గంపలు పోతే ముప్పై సంవత్సరాల కింద పట్టీలు ఆడ పోతే బోయి పాలికాడ పోయి నా పట్టి ఎంత వచ్చింది, నా పట్టి ఎంత వచ్చింది అని రెండు వందలు మూడు వందలు అట్లా సంతోషపడుతుండే ఆ దినంలో. అలాంటి పంటలు మాత్రం నాకు ఖచ్చితంగా తెలుసు. నేను మీ నల్లవల్లి కొత్తపల్లి గురించి అందరి గురించి కాకుండా నర్సాపూర్ తరఫున కూడా మా కాంగ్రెస్ వాళ్ళు కూడా అందరం ఉన్నాం కాబట్టి మా ఆవుల రాజిరెడ్డి ద్వారా, రెడ్డిపల్లి ఆంజనేయులు గారి ద్వారా, మా దామోదర్ రాజనరసింహ కూడా మా యొక్క వీళ్ళంతా బాధలు, మీ యొక్క బాధలు మా బాధలు కూడా అవే. ఈ బాధలన్నిటికీ అందరికీ తెలియజేస్తాం. తెలియజేసి డంప్ యార్డ్ ఆపే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని మీ అందరి తరఫున, మా అందరి తరఫున నేను మాటిస్తున్నా. ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా పోదాం, రాజకీయాలకు అతీతంగా పోరాడదాం, శాంతియుతంగా ఈ ఉద్యమాన్ని ఉధృ ఉధృతం చేద్దాం. ఇరవై ఐదో తారీఖు మనకు అగెనెస్ట్ గా వస్తే ఇంతకుముందు సోదరులు చెప్పినట్టుగా మీరు అక్కడి నుంచి రండి, మేము ఇక్కడి నుంచి వస్తాం. ఇటు అటు రహదారి పందివాగు, ఏ పందివాగులో అయితే నీరు వస్తుందో ఆ పందివాగు బ్రిడ్జి కూలగొడితే స్తంభించిపోతాయి. అప్పుడు బాధలు తెలుస్తాయి. మరి ఖచ్చితంగా మేము మా మళ్ళొకసారి చెప్తున్నా, మా ఆవుల రాజిరెడ్డి అన్న తరఫున, ఆంజనేయ గౌడ్ తరఫున ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తెలియజేస్తామని మీ అందరి ముందు కూడా మాటిస్తున్నా. జై జవాన్, జై జవాన్. మాకొద్దు, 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 డంపు యార్డు హటావో.
డంపు యార్డు హటావో.
ధన్యవాదాలు.
అయితే ఒకటే మాట, మీ అందరి దగ్గర ఒక మా- ఒక నిమిషం కూడా కాదు, సగం నిమిషం నేను అడుగుతున్నా. ఏం లేదు, చాలా సంతోషం అన్న మీరు స- సహకరించినందుకు. అయితే మేము పెద్దోళ్ళను కలుస్తున్నాము, నల్లవల్లి టీం నుంచి మేము ప్రతి ఒక్కరిని కూడా కలుస్తున్నాము, లీగల్ గా కూడా కలుస్తున్నాము, మా ప్రయత్నం చేస్తున్నాము. కానీ మేము ఒక్కరం చేస్తే సాధ్యం కాదు. నర్సాపూర్ టౌన్ లో ప్రతి విషయంలో మా యువకులు ఉన్నారు, వాళ్ళ నంబర్లు తీసుకోండి, మీరు మా టచ్ లో ఉండండి. మీకు మీ జేఎస్ ఏదైతే ఉందో అలా మెంబర్లుగా తీసుకోండి. తర్వాత మన అందరూ పార్టీలు ఇక్కడ ఉన్నాం, అన్ని పార్టీ. ఇప్పుడు రఘునందన్ అన్న ఉన్నాడు, మన బీజేపీ నుంచి కానీ ఆవుల నుంచి ప్రతి పార్టీ చేస్తున్నాం కదా. అయితే మా అన్న సపోర్ట్ ఉన్నాడు, మా అన్న సపోర్ట్ ఉన్నాడు మనం చెప్పుకుంటాం, సంతోషం, చాలా సంతోషం. సపోర్ట్ ఉన్నంత వరకు సరిపోదు. అయితే మేము పెద్దలను కలిసినప్పుడు ఒక అడ్వైస్ ఇచ్చి పెద్ద మనుషులు ఏం చెప్పారంటే, ఇప్పటి వరకు జరిగేది ఉండే, ఇప్పటి వరకు ఏదో జరిగేది ఉండే, చాలా స్లో అవుతుంది. మేము సపోర్ట్ మేము సపోర్ట్ అని ఎవరి పనులు చేసుకుంటే కాదు, ఎక్కడున్నా సరే ఢిల్లీలో సరే, మనం ప్రెస్ మీట్ అయినా సరే.